ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. So ఫిబ్రవరి నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఐదులో మనకి రథసప్తమి అనేది వచ్చింది. రథసప్తమి అంటే సూర్యుని యొక్క పుట్టినరోజుగా భావిస్తాము. మన తెలుగు రాష్ట్రాల్లో రథసప్తమిని చాలా బాగా జరుపుకుంటారు ప్రతి ఆడవాళ్ళు కూడా. సో ఇక్కడ నేను చూపించే వీడియో నేను లాస్ట్ ఇయర్ పూజ చేసుకున్నానండి. అదే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా రథం అనేది మనం తయారు చేసుకుని సూర్య భగవానికి నీళ్లు వదిలి మంచిగా దండం పెట్టుకుని ఇలా ప్రసాదం కింద పరవాన్నం పొయ్యి మీద చేసి, పిడకలు ఉన్న పొయ్యి మీద చేస్తారు సాధారణంగా. కానీ ఇప్పుడున్న రోజుల్లో అందరూ అపార్ట్మెంట్స్ అలానే బిల్డింగ్స్లో ఉండడం వల్ల అవ్వకపోవచ్చు. అవ్వని వాళ్ళు స్టవ్ మీద కూడా వండి పెట్టవచ్చు పరవాన్నం. ఇలా జిల్లేడాకులు ఏడు జిల్లేడాకులు తీసుకుని పెట్టాలి. తర్వాత పాలు పొంగించాలి. నేను చెప్పిన విధంగా ఇలా స్టవ్ని మంచిగా అలంకరించుకుని, వీలైతే ఇది కంపల్సరీ ఏం కాదు, ఇలాగ మంచిగా అలంకరించుకుని స్టవ్ మీద పాలు పొంగించి పరమాన్నం వండి అది సూర్యభగవానికి మనం ప్రసాదంగా సమర్పించుకుంటాము. సూర్య భగవానుడు నమస్కార ప్రియుడండి. ఆయనకి చేసిన ప్రతి నమస్కారానికి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా, వ్యాపార రీత్యా లేదా ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మనం బయటపడవచ్చు అని ఎక్కువగా నమ్ముతారు. ఎక్కువగా మనకి చెప్పే రెమెడీస్లో సూర్య భగవాన్ నమస్కారాలు అనేవి కూడా ఎక్కువగా మనకి చెప్తూ ఉంటారు. సో తర్వాత ఇంట్లో కూడా దేవుడికి పూజ చేసుకోవాలండి. సూర్య భగవాన్ ఒక్కరికే కాదు, ఇంట్లో మన కులదైవం ఎవరైనా ఉన్నా లేదా ఇంకా దేవుడికి చిత్రపటాలు ఉన్నా వాటికి కూడా మంచిగా దీపారాధన చేసుకుని మనం దండం అనేది పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం కూడా చాలా మంచిది. హెల్త్ పరంగా కూడా ఇప్పుడున్న డేస్లో మనకి సన్లైట్ అనేది మంచిగా అందుతుంది బాడీకి. సో తర్వాత నేను ఇక్కడ చిక్కుడు రథం ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. చాలామందికి ఇది ఎలా చేయాలో తెలుసు, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో మన ఛానల్ ద్వారా, ఈ యూట్యూబ్ వీడియో ద్వారా వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది అని. సో నేను ఈసారి కొంచెం కొత్తగా ఏంటి అంటే ఆ చిక్కుడు రథాన్ని కొద్దిగా డెకరేట్ చేద్దాం అన్నట్టు ఇలా పువ్వులు అనేవి గుచ్చాను. లేదు అంటే మీరు నార్మల్గా ఏడు చిక్కుడుకాయలు తీసుకోండి. తీసుకుని దానికి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఈ పుల్లలు అనేవి గుచ్చుతా రథాన్ని ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట. సో ఈ రథం ప్రిపేర్ చేసుకోవడం ఎందుకు అంటే సూర్య భగవానికి చిక్కుడు రథం అంటే కూడా చాలా ఇష్టం. దీనికి చిన్న దారం కట్టి ఒక మూడు సార్లు లాగుతారండి. యాక్చువల్గా నేను ఆ వీడియోని క్యాప్చర్ చేయలేకపోయాను. నా దగ్గర ఉన్న లాస్ట్ ఇయర్ క్లిప్స్ అన్నీ కూడా నేను యాడ్ చేశాను. ఫస్ట్ క్లిప్లో చూపించినట్టు మీరు స్టార్టింగ్లో పూజ అనేది అలానే చేసుకుంటారు. అలానే పరవాన్నం కూడా చెరుకు గడతో తిప్పుతూ ఉండాలండి. చెరుకు మనకి ఉంటుంది కదా ముక్క, సో చిన్న ముక్క తీసుకుని దాన్ని గరిటలాగా హాఫ్ చేసుకుని దాంతో తిప్పుతూ ఈ పరవాన్నం అనేది దేవుడికి సమర్పిస్తారు. సో ఎవరైనా ఆడవాళ్ళు అనేక కారణాల వల్ల లేడీస్ కానీ ఎవరైనా సరే ది చేసుకోవడం అవ్వకపోతే ఈ మాఘమాసంలో మొత్తం ఏదైనా ఒక ఆదివారంలో అన్న నాలుగు ఆదివారాలు ఉంటే, ఎన్ని ఆదివారాలు ఉంటే ఆ ఆదివారం కూడా మనం ఒక ఆదివారం చేసుకోవచ్చు. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి నాలుగు ఆదివారాలు కూడా సూర్యభగవానికి నమస్కారం పెట్టుకోవచ్చు, అందులో తప్పేం లేదండి. సో ఇలాగ మనం చిక్కుడు రథం అనేది ప్రిపేర్ చేసుకుంటాము. పువ్వులు ఇవన్నీ పెట్టి రథానికి మంచిగా డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే సింపుల్గా నార్మల్గా కూడా మనం ఈ పుల్లలు అనేవి అమర్చుకుని మనం నీట్గా రథం అనేది ప్రిపేర్ చేసుకుంటామండి. నెక్స్ట్ పూజ వచ్చేసి సూర్యభగవానుడు వచ్చే ప్లేస్లో మనం ఈ రథాన్ని ఏర్పరచుకుని అలానే ప్రసాదం కింద పరమాన్నం, మనం చేసిన పరమాన్నం ఏడు జిల్లేడు ఆకులతో ఏడు ఆకులు పెట్టి ఏడు కొంచెం కొంచెం పరమాన్నం అక్కడ పెడతాము. అలానే పసుపు విఘ్నేశ్వరుని చేసుకుని ఫస్ట్ పసుపు విఘ్నేశ్వరుడికి పూజ చేసి ఆ తర్వాత మనం రథసప్తమి పూజ అనేది మనం స్టార్ట్ చేస్తామండి. సో సూర్య భగవానికి మంచిగా దండం పెట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ప్లీజ్ ఇగ్నోర్ అండి, మా బాబుకి దగ్గు వస్తుంది వీడియోలో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు. సో రథంకి ఇలాగా గంధంతో రథంకి ఇలా గంధంతో పసుపు బొట్లు పెట్టుకొని అలాగే కుంకుమ బొట్టు కూడా పెట్టుకుని మంచిగా మనం రథం అనేది తయారు చేసుకోవాలండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా. సో రథం అంతా అయిపోయాక నేను చెప్పినట్లు అక్కడ సూర్యభగవానుడు వచ్చే ప్లేస్లో భగవంతుడి దగ్గర పెట్టుకుని మనం బయట పూజ అనేది చేసుకుంటాము. పూజ అంతా కూడా యథావిధిగా మనం నార్మల్ పూజ ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటాము. అలానే మీకు కానీ చిక్కుడు పువ్వులు కానీ చిక్కుడు ఆకులు కానీ దొరికితే అవి కూడా డెఫినెట్గా పెట్టుకోండి. ఇన్ కేస్ లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ రథసప్తమికి ఎక్కువగా చిక్కుడు పువ్వులు, చిక్కుడాకులు, అలాగే జిల్లేడు పువ్వులు అనేవి వాడతారు. అలాగే రేగుపళ్ళు కూడా పెడతారు. ఒకవేళ మీకు వీలైతే మాత్రం ఏడు రేగుపళ్ళు పెట్టుకోండి. ఎందుకు అంటే ఏడు గుర్రాల మీద సూర్యుడు అనేది ప్రయాణం చేస్తాడు. సూర్య భగవాన్కి ఏడు అనేది ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. అందుకే ఇక్కడ ఏడు చిక్కుడుకాయలు కూడా యూజ్ చేసి మనకి రథం అనేది తయారు చేస్తారు. సో ఈ రథసప్తమి అయితే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున వచ్చిందండి. ఫిబ్రవరి సారీ ఫిబ్రవరి నాలుగో తారీఖున వచ్చింది. స్టార్ట్ అవ్వడం నాలుగో తారీఖున స్టార్ట్ అయిందండి. తర్వాత రోజు ఫిబ్రవరి ఐదో తారీఖున ఎర్లీ మార్నింగ్ కల్లా ఇది ఎండ్ అయిపోతుంది. కాబట్టి మనం ఫిబ్రవరి నాలుగో తారీఖునే ఈ రథసప్తమి అనేది మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇలాగ మనం రథం తయారు చేసుకున్నాక మీకు నచ్చిన పువ్వులతో మంచిగా అందంగా డెకరేట్ చేసుకోండి. సో ఈ రథసప్తమి ఏంటంటే చానాళ్ళ నుంచి మన పెద్దవాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఈ సూర్య భగవాన్ని పుట్టినరోజుని ఇలా జరుపుకుంటామన్నమాట.
అలానే ఇది ఫార్మర్స్కి కూడా చాలా ఆస్పీషియస్ డే అని చెప్తారు. మన ఫార్మర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా మంచి బిగినింగ్, ఇయర్కి మంచి బిగినింగ్, మంచి హార్వెస్ట్ ఇదంతా రావాలి అనేసి వాళ్ళు కూడా గట్టిగా నమ్ముతారండి. అంటే ఒక మంచి సైన్ అనమాట. మన హిందూ పురాణంలో రథసప్తమి అనేది కూడా ఒక మంచి ఆస్పీషియస్ డే. చాలామందికి రథసప్తమి గురించి బాగా తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఇలాగ పద్మం ముగ్గు వేసుకుని మనం ఆ రథం చేసిన రథాన్ని ప్లేస్ చేసుకోవాలన్నమాట. అంటే అక్కడ పెట్టుకోవాలి. ఈ వీడియో లాంగ్ అవుతుంది, బట్ స్టిల్ ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను లాంగ్ అయినా కూడా ఇలా మంచిగా వీడియో పెట్టాను. సో తర్వాత నేను ఈజీగా డాట్స్ పెట్టేసి ముగ్గు రాని వాళ్ళు కూడా రథం ఎలా వేసుకోవాలి అనేసి నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇది నెక్స్ట్ క్లిప్లో వస్తుంది ఆ వీడియో అనేది. సో ఇలాగ మనం పద్మం వేసుకుని పసుపు, కుంకుమ, అలానే అక్షింతలు ఇవన్నీ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకుని మనం రథం అనేది పెట్టుకోవాలి. నేను జస్ట్ ఈ వీడియో కోసం నేను చేశాను. యాక్చువల్గా అయితే ఇది బయట పెట్టుకోవాలి, మీరు బయటే పెట్టుకోండి. ఆ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా ఇంట్లో పెట్టుకొని చేసుకోవద్దు. నేను వీడియో పర్పస్కి చూపించడం కోసం నేను ఇది అనేది చేశాను. సో ఇలా రథం పెట్టుకుని మంచిగా మనం దీపారాధన అలాగే ధూపం ఇవన్నీ వేసుకుని మనం చేసిన ప్రసాదం ఉంటుంది కదా, దాన్ని కూడా దేవుడి దగ్గర పెట్టుకుని మంచిగా మనం సూర్యభగవాన్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. సో మీకు కుదరకపోయినా రథసప్తమి రోజు నేను చెప్పినట్టు ఆ మాఘమాసం ఉంది కదా, సో అప్పుడు ఫోర్ సండేస్లో ఏదో ఒక్క సండే అయినా చేసుకోవచ్చండి. అలానే అన్ని సప్తమిలో కన్నా మాఘమాసంలో వచ్చే ఈ రథసప్తమికి ఎక్కువ విశిష్టత, అలాగే సూర్యుని యొక్క విలువ కూడా ఎక్కువ ఉంటుందంట. అంటే సూర్యుని యొక్క వెలుగు కానీ సూర్యుని యొక్క పవర్ కానీ ఇది ఎక్కువ ఉంటుంది అని నేను విన్నానండి. నేను అదే మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ అలా రథం చేసేసి దీపం పెట్టేసుకుని హారతి ఇచ్చేసుకుని మనం సూర్యభగవాన్కి నమస్కరించుకోవడమే. ఇది ఉదయాన్నే చేసుకుంటారు. అంటే టైంని బట్టి, రథసప్తమి స్టార్ట్ అయ్యే టైంని బట్టి నెక్స్ట్ ఎండ్ అయ్యే టైంలోపు రథసప్తమి చాలా వరకు పది పదకొండింటిలోపు పూర్తి చేసుకోండి, మంచిది, బాగుంటుంది. మనకు కూడా టైం అనేది అనుకూలంగా ఉంటుంది కదా. సో దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి. అలానే మనం పాలు పొంగిస్తాం కదా, వంటగదిని కూడా శుభ్రం చేసుకుని ఇంటి అంతటిని కూడా మంచిగా పాలనేవి పొంగించుకుని మనం ప్రసాదం అనేది చేసుకోవాలి ఉదయాన్నే తలస్నానం చేసేసి. సో ఇక్కడ సింపుల్గా ఇలా డాట్స్ పెట్టుకొని నేను చూపించినట్టు రథం ముగ్గు అనేది వేసుకోవచ్చు మనం ఇంటి ముందు కానీ, లేదంటే రథం పెట్టుకునే ప్లేస్లో పక్కన ఎక్కడైనా కూడా ఇలా డాట్స్ అనేవి పెట్టుకోండి. సో ఇలా పెట్టుకుని మంచిగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అరేంజ్ చేసుకోండి ముగ్గును అనేది. సో ఇది ముగ్గు రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. అండ్ మనకి ఆ రోజు పని ఎక్కువ ఉంటుంది, మనం ముగ్గు మీద ఎక్కువ టైం స్పెండ్ చేయలేం కదా. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ రథం ముగ్గు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. I think ఈ వీడియో అనేది చాలా లాంగ్ అయింది.
బట్ స్టిల్ నేను వీడియో క్లియర్గా ఇవ్వాలి అని అనుకున్నాను, అనుకోకుండా ఇలాగ వీడియో అనేది లాంగ్ అయిపోయింది. ఎనీవేస్, సో ఇలాగ మనం ముగ్గు అనేది చేసుకోవచ్చు. ఈ రథాలు అనేవి చాలా డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చు అండి. డిఫరెంట్ డిఫరెంట్ రథాలు వేసుకుంటారు. అలాగే రథసప్తమి పూజా విధానం చాలా వరకు నేను చెప్పినట్టే చేస్తారు. బట్ రీజియన్స్ని బట్టి, ప్లేసెస్ని బట్టి, ఏరియాస్ని బట్టి, లేదంటే వాళ్ళకి తెలుసున్న వాటిని బట్టి పూజా విధానం మారుతూ ఉంటుంది కదా. సో అలాగా ప్రతి ప్లేస్లో ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్క బిలీఫ్ ఉంటుంది, అలాగా మారుతూ ఉంటుంది. నేను చెప్పినట్టే కాకుండా మీకు మీ వాళ్ళు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, లేదు అంటే మీకు ఇలానే వచ్చు అంటే అలానే చేసుకోండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఎలా చేస్తాను, అలాగే నేను మా మమ్మీ అత్తయ్య వాళ్ళ దగ్గర ఎలా నేర్చుకున్నాను అన్నది నేనైతే జస్ట్ షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి రథం. ఈ రథాన్ని మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంట్లోనే ముగ్గు వేసుకుని మంచిగా నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో ఇది మొత్తం అంతా కూడా ఈ రథం మనం వేసుకోవడానికి జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. సో అదనమాట. సో నా వీడియో ఛానల్స్ చూడండి, అంతా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇన్ కేస్ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మన హిందూ రిలేటెడ్ వీడియోస్ కానీ, లేదంటే ఫ్యాషన్, కుకింగ్, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా మీరు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా షేర్ చేస్తాను. అలానే ఇంకా హెయిర్ కట్ వీడియో, నెక్స్ట్ అలానే మీషో జ్యువెలరీ ఉంది, తర్వాత శారీస్ ఉంది. నేను నెక్స్ట్ శారీ డ్రేపింగ్ వీడియో కూడా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో నా ఛానల్ నచ్చితే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నాకు మీ సపోర్ట్ అనేది చాలా బూస్టప్ ఇస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఎప్పుడన్నా క్లోజ్ చేసేద్దాం, ఎందుకు కిడ్స్తో ఎంత స్ట్రెస్ తీసుకుని మనం వీడియోస్ చేయాలా అని అనిపిస్తుంది ఒక్కొక్క పాయింట్ ఆఫ్ టైంలో. బట్ అలాంటి టైంలో నా సబ్స్క్రైబర్స్ కానీ కొత్తగా యాడ్ అవ్వడం కానీ అది చాలా బూస్టప్ ఇస్తుంది. కామెంట్ చేయడం, అక్క నీ వీడియోస్ బాగున్నాయి, నువ్వు చేసిన శారీ వీడియో బాగుంది, ఇలా కొంచెం కాంప్లిమెంట్స్ వచ్చే కొద్దీ అది చాలా బూస్టింగ్గా అనిపిస్తుంది అనమాట. సో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మంచి ఇన్ఫర్మేషన్, మంచి ఎంటర్టైనింగ్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉందండి, Anitha ultimate, do subscribe అనమాట కైండ్లీ. సో ఇలా రథం అనేది అందంగా చాలా నీట్గా వస్తుంది, మనం జస్ట్ ఫింగర్స్ యూస్ చేసి చేసుకోవచ్చు. సో ముగ్గు రాని వాళ్ళు కూడా ఈ ఈ ముగ్గు అనేది వేసుకోవచ్చు. పైన అలాగా జెండా పెట్టి కింద చక్రాల కింద వేయడం అంతే. కొంచెం ఈ కా లోటస్ ఫ్లవర్స్ కూడా మనం వేసుకోవచ్చు. లేదు అంటే మీరు అలానే రథం ఉంచుకుని ఇందులో పసుపు కుంకుమ వేసుకుని పూలతో పెట్టుకోవచ్చు. లేదు అంటే కలర్స్ ఉంటే కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే కొద్ది కలర్స్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇంకా ఈ వీడియోని చూసేయండి. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.